హలో నమస్తే అండి. ఈరోజు నేను బీరకాయ ఉల్లికారం కూర తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. ఇది మా మిద్దె తోటలో కాసిన బీరకాయలు. బీరకాయ ఉల్లికారం కూరకి ఇలాగా తీసేసి ఇలా సన్నగా పొడుగ్గా ముక్కలు తరుక్కోవాలి. ఉల్లిపాయలు తగినంత, కూరకు సరిపడా ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఇలా నిలువుకి చీలికలు చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర. ఈ కారం ఈ కారం ప్లేస్లో కావాలంటే ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు. పోపుకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిర్చి. కారం అందులో వేస్తాం కాబట్టి ఎక్కువ మిరపకాయలు వేయక్కర్లేదు. తగినంత కరివేపాకు, ఇది కూడా మన పెరటి తోటలో కరివేపాకు. దీనికి కూరకు తగ్గ నూనె, మనకి కూరకు సరిపడా నూనె. కారం కూర కాబట్టి కొద్దిగా పడుతుంది. ఈ నూనె వేడెక్కేలోపు ఉల్లికారం మిక్సీ పడతాను. తీసుకున్న ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ జార్లో వేసేస్తున్నాను. ఇలా బరకగా పడితే బాగుంటుంది అనమాట. మరి మెత్తగా ఉంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని నూనెలో వేయించేసుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. కాసేపు మూత పెడుతున్నాం. ఇది బాగా వేగిపోక్కర్లేదు, మళ్ళీ కూరతో పాటు ఉడుకుతుంది కదా. ఈ మాట దీన్ని ఒక డిష్లోకి తీసేసుకోవాలి. ఒక డిష్లోకి తీసేస్తున్నాం. ఇందులో కొద్దిగా నూనె వేసి మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టేయాలి. ఒకసారి కూర కలుపుదాం. కూర ఒకసారి చూద్దాం. ఒక ఉడికిందా లేదా అని ఒకసారి ఇలాగా కట్ చేస్తూ వస్తే తెలిసిపోతుంది. బీరకాయ చాలా ఫాస్ట్గానే ఉడుకుతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న కారం ఉంది కదా, ఉల్లికారం, ఇది ఇందులో వేసేస్తున్నాం. ఇది ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. మనం వేసిన ఆయిల్ అంతా కూర ఉడికేసరికి బయటకు వస్తుంది అనమాట. ఇందులో ఎక్కువ నూనె కూడా పట్టదు. ఈ మాట మనం కూరకి పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఇందులో కొంచెం నూనె వేస్తున్నాను. మనం తీసుకున్న శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు ఇందులో వేసేస్తున్నాం. పోపు వేగిపోయింది. ఇందులో మనం తీసుకున్న కరివేపాకు కూడా వేసేయాలి. పోపు ఇలా వేగిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇందులో పోపుని వేసేస్తున్నాం.
దీన్ని ఒకసారి బాగా కలిపేయాలి. మీకు పోపు ఇష్టం లేకపోతే వేయక్కర్లేదు, పోపు వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కూర ఉడికిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఎప్పుడు కూడా ఇనప బౌల్ కూడా వాడుకున్నప్పుడు కూరలు అయిపోగానే డిష్ అవుట్ చేసుకోవాలి, ఇందులో అయితే ఉంచకూడదు. కూర డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఎంతో రుచికరమైన బీరకాయ ఉల్లికారం కూర ఇలా తయారు చేయాలి. నా స్టైల్లో నేను ఇలా చేస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.